దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా గొప్ప విజయాన్ని మనం చూడబోతున్నాం. ప్రార్థన చేస్తే ప్రార్థనకు ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. ఈరోజు మీరు వేకునే లేచి ప్రార్థన చేసుకున్నారో లేదో ఒకసారి పరిశీలన చేసుకోండి. తప్పకుండా మీకు ప్రార్థన ద్వారా విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారు, అలాగే మీరు కుటుంబంగా ప్రార్థన చేస్తున్నారు, సంఘముగా కూడి ప్రార్థన చేస్తున్నారు, మంచిదే. కొన్నిసార్లు వ్యక్తిగత ప్రార్థనతోనే సరిపెట్టుకుంటారు. ఏక మనసుతో ఇంకొకరితో కలిసి ప్రార్థన లేని కారణం చేత కొన్ని అపజయాలు, కొన్ని విరోధ భావాలు, సాతాను చేత నలగగొట్టబడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే గమనించండి, దేవుని వాక్యంలో మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడింది. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, ఇద్దరు ఏకీభవించి భూమి మీద వేటినైతే బంధిస్తారో అవి పరలోకంలో బంధించబడతాయి. వేటినైతే విప్పుతారో తప్పకుండా దేవుడు ఆ ప్రార్థన బట్టి, వారిద్దరు ఏకీభవించిన విధానాన్ని బట్టి ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తాడంట, తప్పకుండా దొరుకుతుంది. ఈరోజు మీరు దేని కొరకైతే వెతుకుతున్నారో దేవుని సన్నిధిలో అది మీకు దొరుకునుగాక. ఈరోజు తప్పకుండా ప్రభు జవాబు ఇవ్వబోతున్నాడు. చూడండి, భార్యాభర్తలైతే ఇద్దరూ ఏకీభవించండి, అపవాది క్రియలైతే బంధించి ప్రార్థించండి. తప్పకుండా పరలోకమందున్న దేవుడు అక్కడ ఆయన ఆమేన్ అంటాడు. తప్పకుండా అపవాది క్రియలన్నీ నశించిపోతాయి. అయితే మీకు ఒకవేళ ఆశీర్వాదం కావాలంటే ఏకీభవించి ప్రార్థన చేయండి. భార్యాభర్తలైనా, లేక అన్నదమ్ములైనా, అక్కా చెల్లెలైనా, లేక ఆత్మీయ సోదరి సోదరులైనా, ఆత్మీయ సహోదరులు ఇద్దరు, లేక ఆత్మీయ సహోదరులు ఇద్దరు, ఇలా ఏక మనసుతో, ప్రేమతో, పరిశుద్ధతతో కూడి ఇలా ప్రార్థన చేయటం ద్వారా భారముతో, వైరాగ్యముతో దేవుని సన్నిధిలో వేడుకుంటూ ప్రార్థన చేస్తుంటే తప్పకుండా దేవుడు కార్యం చేయబోతున్నాడు. మూయబడిన ద్వారాన్ని ప్రభు తెరవబోతున్నాడు. అపవాది మీ జీవితంలో ఏదైతే మూసేసాడు, ఎటు దారి లేదండి అంటున్నారు, మీరిద్దరు కలిసి ఈరోజు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ రోజే దేవుడు గొప్ప జవాబు మీకు ఇవ్వబోతున్నాడు. మీ జీవితానికి గొప్ప కార్యాన్ని ప్రభు చూపించబోతున్నాడు. ఇన్నాళ్ళు మీరు చూడలేదు, ఇప్పుడు మీరు చూడబోతున్నారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో ఎన్నోసార్లు కన్నీళ్ల మధ్యలోనే మీరు వెళుతున్నారు. ఆ కన్నీరు ఎలా పోతుంది, నా బాధ ఎలా పోతుందని మదన పడుతున్నారు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు మీరు. అయితే ఏకీభవించి ప్రార్థించండి. భార్యాభర్తల మధ్యలో అసమాధానం ఉంటే వెంటనే సమాధానపడి, సరే మన ఇద్దరం ఇక్కడ నుండి ప్రార్థన చేద్దాం అని ఒక గంట, గంటన్నర మీ ఇష్టం, ఇక ప్రార్థన చెయ్యండి, ప్రార్థన ఆరంభించండి. ప్రభు కార్యాలు ప్రభు తప్పకుండా చేయబోతున్నాడు. పరలోకం కదిలి పరలోకమే మీకోసం పని చేయబోతుంది. మీరిద్దరు ఏకీభవిస్తే చాలండి, పరలోకమంతా పని చేయడానికి సిద్ధంగా ఉంది. దేవుని బిడ్డలారా, చింతపడకండి. మీ చింత యావత్తు ప్రభు మీద వేసి ఏకీభవించి, ఇద్దరు ఏకీభవించి ప్రార్థించండి. లేక అందుకనే దేవుని వాక్యంలో ఆ 20 వచనంలో కూడా, ఎలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ప్రభు తప్పకుండా ఉంటాడంట, ఆయన కార్యం చేస్తాడంట. చూడండి దేవుని బిడ్డలారా, ఏక మనసు ఉన్న చోట, ఐక్యత ఉన్న చోట, ఐక్యతగా, హెచ్చు తగ్గులు కాదు, సమానత్వం, ప్రేమ, అనురాగంతో ఏక మనసుతో మీరు ప్రార్థించినప్పుడు తప్పకుండా ప్రభు దిగొచ్చి అక్కడ చక్క పెట్టవలసినవన్నీ చక్క పెడతాడు. మనం కాదు, మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చేయాల్సింది చేస్తూ ఉంటాడు. మీ జీవితంలో మీరు అలా ఏకీభవించి ప్రార్థన చేయండి, గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ఈ రోజే మీరు అద్భుతం చూడబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్.